హాయ్ అండి. ఈరోజు చేపలు మన ఇండియా స్టైల్లో చేపల పులుసు ఎలా చేయాలన్నది చాలా ఈజీ పద్ధతిలో నేను చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా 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 టేస్టీగా వస్తుంది. చాలా అంటే నేను తిన్నాను, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి. ఓకే, వెయిట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ స్మైలీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. ముందుగా చేపలు క్లీన్ చేసి పెట్టుకుని తర్వాత ఒక బౌల్లో చేపల ముక్కలు పెట్టుకుని ఫస్ట్ పసుపు వేసుకున్నాను. పసుపు తర్వాత కారం, కారం తర్వాత సాల్ట్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ముందుగా మీరు ఏ చేపలు అయితే తీసుకుంటున్నారో ఆ చేపల్ని నీట్గా కడుక్కోండి. తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను చూడండి. నీట్గా కడుక్కుని ఏ స్మెల్ లేకుండా చక్కగా ఇప్పుడు ఏ మిశ్రమం అయితే నేను వేసానో అవి ముక్కలకి బాగా పట్టేలాగా మీరు అద్దండి ఫ్రెండ్స్. అద్దాక అవి బాగా ముక్కలకి పట్టాక మీరు వాటిల్ని చూడండి, నేనైతే ఎలా పెడుతున్నానో అలా మీరు కూడా చక్కగా అన్నిటికి రాసుకోండి. నేను అలా పెట్టేసాను. అలా మ్యారినేట్ చేశాక అవి చేప ముక్కలు అనేవి మీరు కవర్ వేసుకోండి. మీరు మూత వేసుకున్న పర్లేదు, నేనైతే లైలూన్ వేసుకున్నాను, ఇక్కడ ఉంటుంది కాబట్టి. అది ఒక 30 మినిట్స్ పాటు మీరు బయట పెట్టుకున్నా పర్లేదు, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్లేదు ఫ్రెండ్స్. అలా చేస్తే చాలా అంటే చాలా చాలా టేస్టీగా వస్తుంది. అలాగే తర్వాత చూడండి, నేను బౌల్ పెట్టుకున్నాను చేపల కూర తయారు చేయడానికి. ఆయిల్ వేసుకుంటున్నాను ఫస్ట్గా. తర్వాత అలా ఎందుకు చేయమన్నానంటే ఫ్రెండ్స్, అవి ముక్కలు అనేవి కారము ఉప్పు ముక్క లోపలికి బాగా పీల్చుకుని టేస్ట్ అన్నది చాలా అంటే చాలా ఉంటుంది. దాని గురించి నేను అలా చేయమన్నాను ఫ్రెండ్స్. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఎంతో కాదు, మీరు తీసుకుంటున్న క్వాంటిటీని బట్టి మెంతులు వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకుని అవి దోరగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా మీరు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నాక చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా అయితే దోరగా వచ్చేలాగా వేపానో అలా వేపుకోండి. ఈలోపు మిశ్రమం చూద్దాం. ఉల్లిపాయలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర ఫ్రెండ్స్, చింతపండు తగినంత, మీరు ఎంత చేపలు అయితే తీసుకుంటున్నారో అంత, సాల్ట్ అండ్ కారం, పసుపు, అంతే ఫ్రెండ్స్ కావలసినవి. నేను చూడండి బ్రౌన్ కలర్లోకి వచ్చినాయి. ఇప్పుడైతే నేను ఉల్లిపాయలు వేసుకున్నాను. ఉల్లిపాయలను కూడా బాగా కలుపుకుని మూత పెట్టుకుంటాను. అవి కూడా బ్రౌన్ కలర్లోకి రావాలి ఫ్రెండ్స్.
ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఎందుకు చేయమంటున్నానంటే మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఆ తర్వాత ఎందుకు చేయమన్నాను అన్నది మీకే అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, బ్రౌన్ కలర్లోకి వచ్చినాయి. ముందుగా నేను టమాటాలను అయితే నేను పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఆ పేస్ట్ అన్నది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అలా పేస్ట్ చేసి పెట్టుకుంటే గుజ్జుగా ఉంటుంది. అలాగే ఎల్లిపాయ, జీలకర్ర, మన ఇంటి దగ్గర అయితే గసగసాలు వాడతాం, ఇక్కడైతే గసగసాలు వాడరు ఫ్రెండ్స్, అందుకని నేను వేయలేదు. మీ ఇంటికాడ మట్టుకి గసగసాలు యాడ్ చేసుకోండి. తర్వాత నేను టమాటా ఏదైతే నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నానో అది వేసేసాను చూడండి ఫ్రెండ్స్. వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. నేను మూత పెట్టుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత మూత తీసుకుని కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసుకుని నేను కలుపుకుంటున్నాను. ఈ రకంగా ఎంత వంట రాదు అనుకున్న వారికైనా సరే ఇది చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. పసుపు వేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మీరు ఫస్ట్గా మనం ఎలాగా చేప ముక్కలకి కారము పసుపు గట్ట అద్దించాం కాబట్టి ఇక్కడ మీకు తగినంత వేసుకోండి, ఎందుకంటే చేపల కూరలో కారం ఎక్కువే ఉండాలి. మీకు కావాల్సినంత. నేనైతే ఒక కిలో చేపది ఎన్ని ముక్కలు అంటే ఒక 5 పీసెస్ కింద ఉన్నాయి. అందు గురించి నేను తగినంత తీసుకుంటున్నాను. మీరు తీసుకునే చేప క్వాంటిటీని బట్టి మీరు కావాల్సిన ఐటమ్స్ అయితే నేను చెప్పాను కాబట్టి మీకు ఎంత అయితే కావాలన్నది మీరు తీసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత నేను పచ్చిమిరపకాయలు, ఎప్పుడు కూడా పచ్చిమిరపకాయలు చేపల కూరలోకి ఎక్కువ డ్రై అయిపోకూడదు. ఈ రకంగా వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చేప ముక్కలు తీసుకుని చూడండి, ఇప్పుడైతే నేను రెడీ అయిపోయిన ఆ మిశ్రమంలో నేను చేప ముక్కలు వేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. అవి అలా వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ముక్క అన్నది విడిపోకుండా చాలా అంటే చాలా చక్కగా ముక్క ముక్కలాగా ఉంటుంది ఫ్రెండ్స్. అలా వేసుకున్నాక ఒక 5 మినిట్స్ మగ్గనివ్వండి మూత పెట్టుకుని. చూడండి ఫ్రెండ్స్, నేనైతే చింతపండు తీసుకున్న క్వాంటిటీని బట్టి నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్నా. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే చేప ముక్కని తిరిగేస్తున్నాను. తిరిగేసాక కూడా ఒక్క 5 నిమిషాలు ఉంచుకోండి ఫ్రెండ్స్.
ఉంచాక ఒక 5 నిమిషాలు ఉంచాక అప్పుడు మనం ఏదైతే ముందుగా రెడీ చేసి పెట్టుకున్నామో చింతపండు గుజ్జు అది వేసుకోండి. వాటర్ అయితే నేను ఫస్ట్ వేయను ఫ్రెండ్స్, చింతపండు గుజ్జు వేస్తాను. ఎప్పుడైనా సరే చేపల కూరకి చింతపండు గుజ్జుతో ఉడికితేనే టేస్టీ అన్నది, మనం ఏ చేపల పులుసు అయితే అనుకుంటున్నాం ఆ చేపల పులుసు టేస్ట్ అన్నది చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ముందుగా రెడీ చేసుకున్న చింతపండు పులుసుని నేనైతే వేసుకున్నాను. వేసుకున్నాక బాగా కలపండి. కలిపికిని ఇంకా నేనైతే మూత పెట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అది మూత పెట్టుకున్నాక ఒక 10 మినిట్స్ తర్వాత నేను మూత ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఆ రకంగా అయితే 10 మినిట్స్ తర్వాత ఉడికింది. ఇక నుంచి అంతా కూడా లో ఫ్లేమ్లో ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే చూడండి ముందుగా ఎల్లుల్లిపాయ, జీలకర్ర గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదా మిక్సీ చేసి, అదైతే వేసుకున్నాను. ఎందుకంటే అది పచ్చివాసన అన్నది ఉండదు 10 మినిట్స్ తర్వాత వేసుకుంటే. ఇంకా ఇప్పుడైతే నేను ఇంకా మూత పెట్టేసుకుంటున్నాను. ఇక నుంచి ఒక 20 మినిట్స్ మట్టుకి నేను లో ఫ్లేమ్లో పెట్టుకుంటాను ఫ్రెండ్స్. లో ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే అది లో ఫ్లేమ్లో ఉడకడం వల్ల చాలా అంటే చాలా టేస్టీ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఎలా అయితే వచ్చిందో చేపల పులుసు అన్నది. చెప్పండి ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది ఈ వీడియో. లాస్ట్గా కొత్తిమీర వేసుకుని నేను మూత పెట్టుకుంటున్నాను. కొత్తిమీర వేసుకున్నాక జస్ట్ ఒక్క 2 మినిట్స్ అంటే 2 మినిట్స్ స్టవ్ గ్యాస్ మీద ఉంచాలి ఫ్రెండ్స్. ఎక్కువ సోప్ అయితే ఉంచుకోకూడదు. ఆ స్మెల్ అన్నది, ఆ ఫ్లేవర్ అన్నది ఆ ముక్కను పట్టడానికి మాత్రమే కొత్తిమీర వేసాక. ఓకేనా ఫ్రెండ్స్, చేపల పులుసు ఎంత ఈజీగా తయారు చేయాలన్నది చెప్పాను కాబట్టి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా గల్ఫ్ జీవితాలు శాంతి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గల్ సింబల్ని ఆల్ అని క్లిక్ చేసుకోండి. నేను పెట్టే నోటిఫికేషన్ వెంటనే మీ వరకు వస్తుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను మీ స్మైలీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది చెప్పడం మట్టికి మర్చిపోకండి ఫ్రెండ్స్. Okay, bye friends.